ఎస్, నమస్తే అండి, welcome to HSP studies. ఇక చాలామంది ఇంటి దగ్గరే ఉండి కొంతమంది టీచర్లు మరియు DSCకి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఆన్లైన్లోనే ఇంటి దగ్గర ఉండి వీడియోస్ రూపంలో క్లాసులన్నీ వింటూ, ఎగ్జామ్స్ రాసుకుంటూ, మెటీరియల్ చదువుకుంటూ ఇంటి దగ్గరే ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటూ ఉండొచ్చు. మరి వారందరినీ దృష్టిలో ఉంచుకొని ఒక యాప్ ప్రిపేర్ చేయడం జరిగిందండి. ఇంటి దగ్గరే ఉండి మీ ఖాళీ సమయాల్లో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ప్రిపేర్ అయ్యేటట్లుగా మన గూగుల్ ప్లే స్టోర్లో, మరి యాపిల్ ఐఫోన్ ఉన్నటువంటి వాళ్ళు యాప్ స్టోర్లో కూడా మన యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మరి ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఈ గూగుల్ ప్లే స్టోర్ ఇక్కడ ఉంది కదండి, ఈ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి సురేష్ హిందీ అకాడమీ అని చెప్పేసి టైప్ చేయండి. సురేష్ హిందీ అకాడమీ అని చెప్పేసి టైప్ చేయగానే ఈ లోగో సో ఇక్కడ కనిపిస్తూ ఉంది చూడండి లాస్ట్లో. సో ఇక్కడ ఉన్నటువంటి సురేష్ హిందీ అకాడమీ అనేటటువంటిది ఈ యాప్ ఇన్స్టాల్ అయిపోతుంది. అందులో మీ పేరు, mobile number, email ID enter చేసి, ఈమెయిల్ ఐడి ఎవరిదైనా ఉండొచ్చండి. మరి మొబైల్ నంబర్, మీ పేరు ఎంటర్ చేసి, మరి ఎంటర్ చేసినట్లయితే రిజిస్టర్ అయిపోతారు. రిజిస్టర్ అయిపోగానే అందులో ఉన్నటువంటి కోర్సులన్నీ మీకు కనిపిస్తాయి. సో కింద మనకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయండి. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయి అంటే మొదటిగా హోమ్, అదేవిధంగా దాని పక్కన బ్యాచెస్, దాని పక్కన స్టోర్, దాని పక్కన చార్ట్స్, దాని పక్కన ప్రొఫైల్. ప్రొఫైల్ దగ్గర పైన మీ పేరు, బ్యాచెస్, కోర్సెస్, మీ పర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. మీరు ఏదైనా ఒక కోర్స్ అంటే అది టెట్, ఏపీ టెట్ కోర్స్ కావచ్చు, ఏపీ DSC course కావచ్చు, తెలంగాణ టెట్ కావచ్చు, తెలంగాణ DSC కావచ్చు, తెలంగాణ సెట్ కావచ్చు, ఏపీ సెట్ కావచ్చు, తెలంగాణ జేఎల్ కావచ్చు, ఏపీ జేఎల్ కావచ్చు. సో ఇక్కడ స్టోర్ అనేటటువంటి ఆప్షన్ని టచ్ చేసినట్లయితే, సో ఇలాగ పైకి జరుపుకుంటూ వెళ్ళినట్లయితే ఇందులో ఉన్నటువంటి కోర్సెస్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. మీకు ఏ కోర్స్ కావాలనుకుంటే ఆ కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించినటువంటి వీడియోస్, ఫర్ ఎగ్జాంపుల్ మరి ఉదాహరణకి AP, so AP Hindi TET and DSC అనే కోర్స్ ఇక్కడ కనిపిస్తూ ఉందండి. మరి దీన్ని టచ్ చేసినట్లయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇందులో ఏమేమి ఉన్నాయనేటటువంటిది వ్యాలిడిటీ 1 ఇయర్ గాను దాదాపుగా ఒక 1000 వరకు వీడియోస్ కూడా ఉంటాయండి. ఏదైనా మేము పీడిఎఫ్లో పెట్టి ఉన్నా కూడా అవి కూడా కనిపిస్తాయి. ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. మరి దీన్నే మీరు ల్యాప్టాప్ కానీ సిస్టంలో కూడా చూసుకోవచ్చు. ఓకేనండి. ఇక తర్వాత మీకు నెట్ లేకపోయినా డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్లయితే మీరు ఆఫ్లైన్లో కూడా చూసుకోవచ్చు. అంటే ఆఫ్లైన్ అంటే నెట్ లేకపోయినా ప్లే అయ్యేలాగా ఆప్షన్ ఉందండి. నెట్ సిగ్నల్ కానీ, నెట్ కనెక్షన్ కానీ, అదేవిధంగా నెట్ అమౌంట్ కానీ లేకపోయినా కూడా మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఆ వీడియోస్ అన్నీ ప్లే అవుతూ ఉంటాయి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటిది మీరు పే చేసుకున్నట్లయితే వెంటనే ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే అందులో ఏమేమి ఉన్నాయి అనేటటువంటిది ఒక్కొక్క ఫోల్డర్లో మేము పెట్టేసి ఉంటాము. అవన్నీ కూడా మీరు చూసుకుంటూ ఆ ఎగ్జామ్స్ కూడా రాసుకోవాలండి. ఆ ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. సో ఇది మీకు ఆన్లైన్ ద్వారా ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశంగా మనం చూసుకోవచ్చు. ఓకేనండి. సో మీ అందరికీ ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరి దీనికి సంబంధించి ఇందులో జాయిన్ అయిన వాళ్ళకి నేను మెటీరియల్ కూడా సో 5 to 7 books, so Telangana వాళ్ళకైతే కనుక ఒక 7 బుక్స్ వస్తాయి, ఏపీ వాళ్ళకి 6 బుక్స్ వస్తాయి. సో ఈ విధంగా వారి సిలబస్కి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా పోస్ట్ ద్వారా ఇంటికే పంపించడం జరుగుతుందండి. మీరు ఇంటి దగ్గరనే సాయంకాలం నుండి ఒక 2 గంటలు, రోజుకు ఒక 2 గంటలు ప్రిపేర్ అయినట్లయితే తప్పకుండా మీరు లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ఇక గత DSCలో, గత అంటే 2025 DSCలో కొంతమంది దగ్గర దగ్గరికి వచ్చి సో 1 మార్కు, 2 మార్కులు లేదా పాయింట్లలో కూడా మిస్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. వారందరూ ఏమీ నిరాశ చెందాల్సిన అవసరం లేదు. అతి త్వరలో, సో అతి త్వరలో అంటే ఇంకొక 6 monthsలోనే మరొక DSC కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోందండి. ఇది మాత్రం నిజం, నిజం, నిజం. మీరు ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. వాడు చెప్తూ ఉన్నాను చూడండి, శత్రువులు అనేవాళ్ళు కానీ, ఎగతాళి చేసేవాళ్ళు కానీ, విమర్శించే వాళ్ళు కానీ, బయటి వ్యక్తుల వల్ల మీకు ఏ ప్రాబ్లం లేదండి. నిజానికి మీ వల్లనే మీకు ప్రాబ్లం, మీ మనస్తత్వం వల్లనే మీకు ప్రాబ్లం. ఎవరైతే నా వల్ల కాదు, అంతే చదివినాను, అన్నే పోస్టులు ఉన్నప్పుడే నాకు రాలేకపోయింది, ఇంకిప్పుడేమొస్తుంది, ఇలాంటి మాటలు, ఇలాంటి నిరుత్సాహపరిచేటటువంటి ఆలోచనలు చేయడమే మీ ఓటమి అండి. ప్రయత్నించేటటువంటి వాడు ఎప్పటికీ ఓడిపోనట్లే లెక్క, ప్రయత్నాలు ఆపేసిన వాడే ఓడిపోయినట్లు లెక్క అండి. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ప్రయత్నిస్తున్నారా, మీరు గెలిచినట్లే లెక్క. మీరు ప్రయత్నం ఆపేశారా, నిరాశ పడ్డారా, నిరుత్సాహపడ్డారా, వదిలేశారా, అన్ని రోజులు చదివింటేనే రాలేదు ఇప్పుడేం వస్తుంది అనుకున్నారా, ఇంకా రాదండి. ఇంకా నిజానికి ఈ ఆలోచన మీలో ఉంది అంటే వేరే పని చూసుకోవడం బెటర్. ఈ ఆలోచన లేకుండా నాకు ఇంకొక ఛాన్స్ ఉంటే చాలు, ఇంకొక్కసారి నాకు నిరూపించుకోవడానికి ఇంకొక అవకాశం ఉంటే చాలు, నేను ఎలాగోలాగా చదువుతాను అన్నటువంటి ఆలోచన వచ్చిందా, నెక్స్ట్ DSC మీదే, మీదే, మీదే. ఆలోచననే అండి. మీరు ముందుకెళ్ళాలన్నా, మీరు వెనక్కి వెళ్ళాలన్నా, మీరు కింద పడాలన్నా, మీరు పైకి ఎదగాలన్నా మీ ఆలోచనలే మీకు సహాయపడతాయి. సో కాబట్టి బయటి వ్యక్తుల ఎగతాళి కాదు, బయటి వ్యక్తుల ప్రోత్సాహము కాదు, బయటి వ్యక్తుల గైడెన్స్ కాదండి, మీ గైడెన్స్ మీకు ఉండాలి, మిమ్మల్ని మీరు సమర్థించుకోగలగాలి. ఫెయిల్యూర్ అయినటువంటి వాళ్ళు కానీ లేదా 1-2 మార్కుల్లో వెనుకబడిపోయినటువంటి వాళ్ళు కానీ తప్పు చేసిన వాళ్ళు ఏం కాదండి. తప్పు చేయలేదు, మీరేం బ్యాంకు దోపిడీ చేయలేదు, మీరేమి ఇదేం ఎవ్వరికి అనైతికంగా ఏ ఒక్క పని మీరు చేయలేదు. ఒక ప్రయత్నంలో మీకు దక్కాల్సిన 1% లక్ మిస్ అయిపోయింది. 99% మీరు ప్రయత్నించున్నారు. దానికి డబల్, దానికి ట్రిపుల్ ఫలితం మీకు రాబోయే రోజుల్లో రాబోతోంది. ఏమో ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి పోస్ట్ లేకపోవడం వల్ల, మీ దగ్గరలో ఉన్న జిల్లా పరిషత్ వేకెంట్ లేకపోవడం వల్ల మీకు రాలేదేమో. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరదే మీకు వస్తుందేమో. ఎవరు చెప్పారు? ఇప్పుడు మీకు జిల్లా పరిషత్ వస్తుందేమో, నెక్స్ట్ టైం ఈ DSC miss అవ్వడం వల్ల గవర్నమెంట్ కానీ లేదా మున్సిపాలిటీ కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ వస్తుందేమో. ఎవరు చెప్పారు? ఎవరు ఆలోచించారో, ఎవరు ఊహిస్తారు? ఖచ్చితంగా అండి, ఒక పాజిటివ్ దిశలో వెలుగును చూడగలగాలి, చీకటిని కాదు. చీకటిలో మగ్గిపోకూడదు. నా వల్ల రాదు, నేను ఇంకేం చదవలేకపోతున్నాను, నాకు ఎక్కడం లేదు. సో ఇదంతా కూడా ఒక ఏంటంటే కనుక ఈ అసమర్థులు చేసే ఆలోచనలు. ఖచ్చితంగా మన జీవితాన్ని మనం మార్చుకోవాలి అంటే ఇంకొక 6 నెలలు తప్పకుండా ప్రయత్నాలు చేయండి. ఒక్క 6 months మీ జీవితాన్ని మార్చే 6 months అండి. సో దేవుడు మీకు ఇంకొంచెం గొప్పది ఇవ్వాలి, మీలో ధైర్యాన్ని నింపాలి, మీలో జీవితంలో వచ్చే అనేక సమస్యలు తట్టుకోగలిగే శక్తి నింపాలి అని అనుకున్నాడు కాబట్టే ఇది మిస్ అయి ఉండొచ్చు. అంతేకాని మిమ్మల్ని నిరాశపరుద్దామని కానీ మిమ్మల్ని ఎగతాళి చేయిద్దామని కానీ ఏ ఒక్కరికి ఏ దేవునికి ఉండదండి. సో దయచేసి నెగిటివ్ ఆలోచనలను పక్కన పెట్టండి. మరింత ఉత్సాహంతో ఈసారి నేను నా రిజర్వేషన్లో ఒక్క పాయింట్లో మిస్ అయిపోయాను, 10 పాయింట్లలో మిస్ అయిపోయాను, 0.10లో మిస్ అయిపోయాను అని అనుకునేటటువంటి వాళ్ళ ప్రయత్న లోపం అయితే ఏమీ లేదండి. 100%, 100కి 100% వాళ్ళు ప్రయత్నం చేశారు. వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేశారు, చక్కగా విన్నారు, అర్థం చేసుకున్నారు. సో కానీ ఏంటంటే ఆ ఎగ్జామ్ 3 గంటల్లో వాళ్ళకి తెలిసినటువంటి ఒకటో రెండో బిట్లు తెలిసినవే తప్పు చేసుకుంటూ వచ్చారు. ఎల్లకాలం అలాగే ఉండదు కదండి, ప్రతిసారి మనకు తెలిసిన బిట్లను తప్పు చేయం కదా. ఈసారి మీరు ప్రాక్టీస్ పైన మోర్ ఫోకస్, ఎక్కువ ఫోకస్ ప్రాక్టీస్ పైన పెట్టండి. చదవడం త్వర త్వరగా అయిపోవాలి. ప్రతి లెసన్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకోండి. 1 hour practice, half an hour lesson చదవడం, 1 hour practice చేయడం. Every line, every bit, every point, every moment, every question ప్రతీది మీ మైండ్లో స్థిరపడిపోయేటట్లుగా చదవండి. మరొక మంచి అవకాశం, నాకు ఇంకా స్కూల్లో చెప్పేటటువంటి సబ్జెక్ట్ ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికే ఈ అవకాశం వచ్చింది అని భావించండి. సో తప్పకుండా విజయం మీదేనండి. సో ఎప్పటికీ కూడా ఇప్పుడు ఈ DSCలో 2025 DSCలో జాబ్ సాధించిన వాళ్ళంతా కూడా సో లాట్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు, ముఖ్యంగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అండి. సో అదేవిధంగా వాళ్ళు స్థిరంగా చాలా సంవత్సరాల పాటు ప్రాక్టీస్ చేసుకున్నారు, ప్రిపరేషన్ చేస్తున్నారు. సో కాబట్టి వాళ్ళను మనం అస్సలు తక్కువ అంచనా వేయడానికి లేదు. కాబట్టి విన్నర్స్ ఎవరైతే ఉన్నారో లేదా గెయినర్స్ ఎవరైతే ఉన్నారో లేదా సాధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కష్టానికి తగిన ఫలితం అయితే దక్కింది. దానికి అందరూ కూడా ప్రశంసించాల్సిందే. ఓడిపోయినటువంటి వాళ్ళు లేదా ఈసారి మిస్ అయిపోయింది అని అనుకున్న వాళ్ళు లేదా సో మాకేం చేత కాదు అని అనుకున్నటువంటి వాళ్ళు, మీరు ఓడిపోయిన వాళ్ళు కాదు, మీరు చేతగాని వాళ్ళు కాదు, మీరు వెనుకబడి ఉన్న వాళ్ళు కాదండి. సో లక్ కొద్దిగా కలిసి రాని వాళ్ళు అంతే. ఒక్క 1% అది ఎక్కడో మిస్ అయిపోయింది అంతే. అంతే తప్పితే మీ దేవుడు మీకు ఇచ్చినటువంటి సామర్థ్యాన్ని మీరు 100కి 100% నిరూపించుకున్నారు. సో దేవుడే దయ చూపించలేదు. అలాగ ప్రతిసారి జరగదండి. తప్పకుండా మీరు మరొక ప్రయత్నం, గట్టి ప్రయత్నం చేయండి. ఈసారి మరొక మంచి జాబ్, ఈ స్కూల్ అసిస్టెంట్ కంటే మంచి జాబ్, ఈ పీజీటీ కంటే మంచి జాబ్, ఈ టీజీటీ కంటే మంచి జాబ్ తప్పకుండా మీకోసం ఎదురు చూస్తుంది. Thank you very much.